ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు కన్నుల పండుగగా సాగుతున్నాయి. కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఆలయ ప్రాంగణం, క్యూలైన్లు భక్తుల రద్దీతో కిటకిటలాడుతున్నాయి. జగన్మాతను దర్శించుకునేందుకు వచ్చిన వృద్ధులు, వికలాంగులకు ఇబ్బంది లేకుండా స్వచ్ఛంద సేవకులు చేయూతను అందిస్తున్నారు. రెడ్ క్రాస్ సొసైటీ వాలంటీర్లు, కళాశాల విద్యార్థులు కలిసి వృద్ధులు, వికలాంగులను వీల్ చైర్లలో, చేతులపై ఎత్తుకుని తీసుకువెళ్లి దర్శనం చేయిస్తున్నారు. స్వచ్ఛంద సంస్థల సేవలకు వృద్ధులు కృతజ్ఞతలు చెబుతున్నారు.
గవర్నమెంట్ వారు చేసిన అన్ని చక్కగా అమ్మవారికి చేయాల్సిన ప్రయోజనాలన్నీ చేశారు. మాలో వాళ్ళని కూడా అందరికీ సహాయం చేసి దర్శనానికి తీసుకెళ్ళినందుకు గవర్నమెంట్కి, యజమానికి కృతజ్ఞతలు.
మాలాంటి వాళ్ళకి చాలా సహాయం చేశారు. దగ్గరుండి దర్శనం కూడా చేపించారు. మాకు బండి కూడా ఎక్కించి నడవలేని వాళ్ళకి మాకు నడిపించే తల్లిని వాళ్ళలోని పుట్టించింది. అది తీసుకెళ్తున్నారు బాబు. దగ్గరుండి దర్శనం కూడా చేపించారు. చాలా సంతోషంగా ఉంది. ఎంత ఆనందంగా ఉందో చెప్పలేనంత ఆనందం.
దసరా పండుగకు వచ్చాము. ఎన్జిఓ రెడ్ క్రాస్ అనే ఎన్జిఓ తరపున వచ్చాము. ఇప్పుడు ఏంటంటే పెద్ద వయసు వాళ్ళని ఆ వీల్ చైర్స్లో తీసుకొని వెళ్తాము. తీసుకెళ్ళి దర్శనం చేసి తీసుకొస్తాం. పెద్ద వయసు వాళ్ళని, హ్యాండిక్యాప్ని, చిన్నపిల్లల్ని, గర్భిణీ స్త్రీలు అందరినీ తీసుకెళ్ళి తీసుకొస్తాం దర్శనానికి. ఇది మా టీం అంతా 15 మెంబర్స్. సాటిస్ఫాక్షన్ ఉంది చేసినందుకు.
మేము రెడ్ క్రాస్ తరపున వికలాంగులకి, వృద్ధులకి వీల్ చైర్స్లో దర్శనానికి తీసుకెళ్తున్నాం. మా షిఫ్ట్ మార్నింగ్ 5 to 1 AM. మేము ఇలా చాలా సంతోషంగా చేస్తున్నాం డ్యూటీ అనేది.
ఇక్కడ రెడ్ క్రాస్ తరపున వీల్ చైర్ సర్వీస్ తీసుకోవడానికి వచ్చాము. సర్వీస్ అనేది చాలా బాగుంది. ఎవరైతే నడవలేరో హ్యాండిక్యాప్డ్ పీపుల్ వాళ్ళందరినీ దర్శనం చేయించుకొని తీసుకొస్తాము. భక్తులు చాలా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతున్నారు.
మేము ఇక్కడ కనకదుర్గమ్మ గుడిలో సేవ చేయడానికి వచ్చాం. పొద్దున్న 5 నుంచి 1 వరకు. మేమేం సేవ చేస్తామంటే నడవలేని వాళ్ళకి, ముసలోళ్ళకి వీల్ చైర్లో నుంచి తీసుకొని వెళ్తాము. అమ్మవారికి కూడా దర్శనం చేపిస్తాం మేమే దగ్గరుండి. నాకు ఎలా అనిపిస్తుంది అంటే దగ్గరుండి సేవ చేస్తున్నాం కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అంటే నాకు తెలిసినంత వరకు ప్రీవియస్ కన్నా ఈసారి ఇంకా బెటర్గా చేస్తున్నారు అనిపిస్తుంది.